Hi everyone, welcome to Aasritha Collections. One more beautiful అంటే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే మేము ముందుకైతే వచ్చేసాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే బనారస్ సిల్క్ శారీ అన్నమాట, పట్టు శారీ. దాని మీద మనకి కట్ వర్క్ బోర్డర్, అట్లాగే డిజైనర్ బ్లౌజ్, అలాగే హిప్ బెల్ట్ కూడా వస్తుంది. దాంట్లో అయితే మనకి 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అవి ఏ ఏ కలర్స్ ఉన్నాయో ఫస్ట్ అవి అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, థిక్ గ్రీన్ కలర్. దానికి వచ్చేసి contrast colour pink colour blouse అయితే వస్తుంది, అట్లాగే హిప్ బెల్ట్ వస్తుంది. దీనిలోనే మనకి స్కై బ్లూ కలర్ కూడా ఉంది. శారీ ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. దానికి వచ్చేసి బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్. దీంట్లోనే mustard yellow colour sari ఉంది. ఫుల్ కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది and blouse and hip belt. అయితే ఒక శారీ ఎలా ఉంటుంది ఓవరాల్ శారీ అనేది నేను ఒకటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీకు అప్పుడు క్లారిటీ వస్తుంది, ఓకే శారీ అంతా ఎలా ఉంది అనేది. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఎంత బాగుందో అసలు. కట్ వర్క్ బోర్డర్ కూడా చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇవన్నీ అయితే మనకి కుందన్స్ అంటారు కదా, చిన్న చిన్నవి అవి వచ్చాయి. ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది సెల్ఫ్ వీవింగ్, ఈ బుటాస్ అంతా ఉంది. ఇదైతే శారీ పళ్ళు పార్ట్. దీనికి ఇలా డాజిల్స్ అయితే వచ్చాయి. ప్లస్ మనకి మనం పైపిడి పెట్టుకుంటాం కదా, ఇది కూడా అంటే టూ సైడ్ బార్డర్ కూడా మనకి ఫుల్గా ఇచ్చారు. అట్లాగే కిందంతా ఫుల్ కట్ వర్క్ అయితే ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది అనిపిస్తుంది కదా. ఫుల్ శారీ ఎండింగ్ వరకు కూడా చక్కగా కట్ వర్క్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. చూసారు కదా, ఇది మనకి కట్టు చెంగు, కొంచెం కట్టు చెంగును దీనికి బోర్డర్కి అసలు ఎంతో డిఫరెన్స్ లేదనమాట. అంటే ఫుల్గా మనకి కట్ వర్క్ అయితే వచ్చింది. కలర్ కూడా మంచి సూపర్ కలర్ అసలు ఇది. మ్యారేజెస్ కానీ ఫంక్షన్ కానీ కట్టకెళ్తే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంటారు. శారీ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు హైలైట్ వర్క్ అయితే మాత్రం. మనం బయట ఈ వర్క్ చేపించుకోవాలంటే అసలు ఎంత కాస్ట్ పడుతుందో చూసారు కదా. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, కింద కట్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా green colour and gold colour shade లో ఉన్న కుందన్స్ అయితే వచ్చాయి. బ్యూటిఫుల్ వర్క్ అండి.
శారీ కూడా ఎంత మంచి లుక్ ఉందో అసలు. బ్లౌజ్ చాలా బాగుంటుంది, దాన్ని అసలు కుట్టిస్తే కనుక. చూసారు కదా, ఇలా వస్తుంది స్లీవ్స్ అయితే. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అనేది ఇచ్చారు. ఇది మనకి బ్యాక్ నెక్ వస్తుంది. ఇది బ్యాక్ నెక్, అలాగే ఫ్రంట్ కూడా మనకి ఈ పార్ట్ వస్తుంది కదా, ఆ పార్ట్లో కూడా మనకి ఇలా డిజైన్ అనేది వచ్చింది. సూపర్ కలర్ కాంబినేషన్ అసలు ఈ గ్రీన్ అండ్ పింక్ అనేది ఎంత మంచి బ్రైట్ లుక్ ఉందో. అండ్ ప్లస్ దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది, సేమ్ కట్ వర్క్తోనే. చూడండి ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉంది. ఇది ఈ శారీకనే కాదు, మనం ఏ శారీకైనా కానీ చక్కగా ఎంతో పేరప్ చేయొచ్చు. ఎంత బాగుంది, అడ్జస్టబుల్ అనమాట. శారీ కట్టుకుంటే మనకి లుక్ ఎలా ఉంటుందని జస్ట్ చూపిస్తాను. శారీ అయితే చాలా కట్ వర్క్ హెవీగా ఉంది. ఈ వర్క్ వల్లే అసలు ఈ శారీ కూడా అందం వచ్చింది. బ్యూటిఫుల్ కలర్, అసలు ఎంత బాగుందో. నాకైతే కలర్ బాగా నచ్చింది ఉన్న వాటిలన్నింటిలో కూడా. మనకి పైన అలాగే కింద టూ సైడ్ కూడా ఈ బోర్డర్ అనేది వస్తుంది. ప్లస్ సెల్ఫ్ వీవింగ్ అనేది కూడా ఉంది. ఇదంతా వీవింగే. ఇది బ్యాక్ సైడ్ కదా మనకి శారీ ఇలా వీవింగ్ వచ్చింది, ప్రింట్ అయితే కాదు. ఇదైతే శారీ బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా, దీని మీద మనకి హిప్ బెల్ట్ అనేది వస్తుంది. ఇలా నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి మీకు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి, 1300. అట్లాగే free shipping all over India అయితే ఇస్తాము. నచ్చితే కనుక మీకు ఏ కలర్ నచ్చిందో, ఇంతకు ముందు ఇంకా కలర్స్ చూపించాను కదా, ఈ గ్రీన్ కలర్ శారీస్ అయితే మన దగ్గర 2 ఉన్నాయి. మీకు ఏది నచ్చితే కనుక అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Thank you.